Welcome our YouTube channel. ఈరోజు మనం కదిరిలో ప్రతి మంగళవారం జరిగే గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది. ఈ వారం గొర్రెల మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని గొర్రెలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు, బాగున్నాయి. జత 31 గొర్రెలే కదా, అన్ని గొర్రెలే భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. 5 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు? ఒకటి 20 వస్తుందా? 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి గొర్రెలు ఇవి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కట్ట ఉంది. నా ఏం చెప్తున్నారు నా జత?
12.5 చెబుతాడా.
12.5. అన్ని గొర్రెలేనా పొట్టేళ్ళు కూడా ఉన్నాయనా? అన్ని గొర్రెలే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
15 వస్తాయి.
15 కేజీలు వస్తాయా? ఎన్ని ఉన్నాయి టోటల్?
14 ఉన్నాయి.
13 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పొట్టేళ్ళు సెక్షన్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ ముందర కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని.
రెండు కల్లా
రెండు చెప్పు, ఏం చెప్తాడవా?
12.5
రెండు 12.5 చెప్తా ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు వస్తుంది పా అంటే?
వస్తాను. 16, 17.
16 నుండి 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ముందర ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము ఏం చెప్తా ఉన్నారు. నా మీవేనా ఇవే? నా ఏం చెప్తా ఉన్నారు నా జత?
21.5 చెప్తాడా.
21.5 జత 21.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
20 ఉన్నాయి.
20 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వస్తాయి 16, 17.
16 నుండి 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఈ వారం పొట్టేళ్ళు కూడా భారీగానే వచ్చినాయి. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది చూడండి. ఇక్కడ కొన్ని ఉన్నాయి పొట్టేళ్ళు, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తా నా?
20 అన్న 18.5 చెప్పినా.
18.5 చెప్తున్నారు. 20 ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
తూకానికి మటన్ వచ్చి 16 కేజీలు వస్తాయి అన్న. 15 కేజీలు, 16 కేజీలు వస్తాయి
15 నుండి 16 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్, మటన్ మాంసం పరంగా.
మటన్.
ఓకేనా, thank you నా. నెంబర్ చెప్పండి.
8074019303.
అన్నా మీ పేరునా?
హరి.
హరి. అన్న పేరు హరి. ఒకవేళ కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారు ఏమి అని. పెద్దప్ప ఏం చెప్తాండారప్ప జత?
15.5.
15.5 జత 15.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయిపా కట్టలా?
15 ఉన్నాయి.
15 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చుపా ఒక్కొక్కటి?
15, 16 కేజీలు.
15 నుండి 16 కేజీలు రావచ్చు అని పెద్దప్ప చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము ఏం చెప్తున్నారు ఏమి అని. జత జత 17.5 వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్.
17.5 వెయ్యి చెప్పినాము.
ఎన్ని ఉన్నాయినా టోటల్?
24 ఉన్నాయనా?
24 ఉన్నాయన్నా.
అవునా?
నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి 15 కేజీల దాకా రావచ్చునా?
15 కేజీల దాకా రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
0 7879.
అన్న మీ పేరునా?
నా పేరు సుదర్శన్ రెడ్డి అన్న.
అన్న పేరు సుదర్శన్ రెడ్డి. అన్న ఫోన్ నెంబర్ చెప్పండి.
9110787973.
ఓకే అన్న. ఎవరికన్నా కావాలంటే ఎనీ టైం అవైలబుల్లో ఉంటాయి కదన్నా.
ఉంటాయనా? ఉంటాయనా? ఉంటాయనా?
చూడండి ఫ్రెండ్స్, అన్న దగ్గర ఎనీ టైం అయితే అవైలబుల్లో ఉంటాయి. క్వాలిటీ పరంగా బాగుంటుంది. కావాలన్నవారు ఫోన్ చేసి రేటు విషయాలు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈడ కూడా ఒక కట్ట ఉంది, భారీగా ఉంది ఈ కట్ట. ఇటు ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తాండారు ఏమి అని. నా మీవేనా? ఏం చెప్తాండారు నా జత? 17.5. జత 17.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
35 ఉన్నాయి.
35 ఉన్నాయండి ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
15-16 కేజీలు.
15 నుండి 16 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే మీరు వారం వారం వస్తారనా?
వారం వారం వస్తుంది.
వారం అన్న అయితే వారం వారం వస్తారంటే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పొట్టేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తాండారు అని. బాగుండవా? చెప్తాండారా జత? ఏం చెప్తాండారా? 20? ఇవే ఎన్నుడైనా టోటల్?
ఇవి 54.
54 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? 15 కేజీలా? 15 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి కట్టలు అయితే చాలా భారీగా ఉన్నాయి చూడండి. అన్న అయితే వారం వారం వస్తారు
వారం వారం వస్తాము.
ఫ్రెండ్స్. ఇక్కడ చాలా భారీగా ఉన్నాయి. ఈయన దగ్గర ఎనీ టైం చాలా మంచి మంచి పొట్టేళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఈయన దగ్గర అయితే క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయి. జత ఏం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాము. అన్నతో మాట్లాడదామంటే బిజీగా ఉన్నారు, తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. అన్న అయితే ముందు వీడియోలో కూడా రావడం జరిగింది. చూడండి, క్వాలిటీ పరంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ముందర ఉన్నాయి, చూద్దాం ఏం చెప్తా ఉన్నారు ఏం కథ అని. ఇక్కడ చూడండి, 3 పొట్టేళ్ళు ఉన్నాయి, చాలా భారీగా ఉన్నాయి. ధరలు అడిగి తెలుసుకున్నా. ఏం చెప్తా ఉన్నారు నా జత?
జత 28 చెప్తాను.
జత 28,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పొట్టేళ్ళు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? 20కి పైనే, ఒక్కొక్కటి 20 కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జుడిపి ఉన్నాయి. ఈ కట్ట మొత్తం జుడిపి. జత ఏం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా జత
జత 24,000 చెప్తున్నా.
జత 24,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి కట్టలు?
ఇప్పుడు అన్నీ 40 ఉన్నాయి.
40 ఉన్నాయి,
40 ఉన్నాయి, అయిపోయినాయి, సగం అయిపోయినాయి. 28 పిల్లలు ఉన్నాయి.
అయిపోయినాయన్నా. 28 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటి ఇప్పుడు బచ్చి తూకమా లేదా మటన్ తూకమా?
లైవ్ చెప్పండి.
కాదు, అదే ఇప్పుడు ప్రస్తుతానికా ఒక 40-45 కేజీలు వస్తుంది.
ప్రస్తుతానికి 40-45 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఏం చెప్తున్నారని. పెద్దప్ప మీవేనా? ఏం చెప్తాడు అప్ప జత?
జత 16,300 చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్? 11 ఉన్నాయి. ఓకే, 11 ఉన్నాయంట ఫ్రెండ్స్. 10 నుండి 11 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి ఒక కట్ట. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము, ఏం చెప్తున్నారు ఏమని. జత జత ఏం చెప్తున్నారు?
15,000 చెప్తాను.
జత 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
19.
19 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి?
12 కేజీలు వస్తాయి.
12 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. Thanks పెద్దప్ప. ఫ్రెండ్స్, ఒక 4 పొట్టేళ్ళు ఉన్నట్లు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి ఇవి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తా అంటారు అన్న అని. నా ఏం చెప్తా ఉండవు నా జత?
23 చెప్పిన జత.
జత 23,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వస్తుంది 15, 16 వస్తుంది.
15 కేజీలు, 15 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
15, 16.
ఎన్ని? 4 ఉన్నాయి కదనా? 4 ఉన్నాయి, భారీగా ఉన్నాయి. పొట్టేళ్ళ అన్ని పొట్టేళ్ళే, అన్ని పొట్టేళ్ళే అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
అన్ని పొట్టలే, అన్ని పొట్టలే.
చూడడానికి చాలా బాగుంటాయి ఇవి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము, ఏం చెప్తున్నారని. పెద్దప్ప మీవేనా? మీవేనా ఇవి? ఆయనవే? ఏం చెప్తున్నారు నా జత?
17.5 ఏదన్నా.
జత 17.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? టోటల్ 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే పెద్దప్ప. చూడండి కట్ట, చూడండి ఇక్కడ ఒక కట్ట ఉంది ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం, ఏం చెప్తున్నారు ఏమి జత అని. నా మీవేనా? నా జత ఏం చెప్తున్నారు? నా జత 14.5తో చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న ఎన్ని ఉన్నాయినా? టోటల్ 50 ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? 13 నుండి 14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీ పరంగా అయితే బాగున్నాయి చూడండి. Thanks నా, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి, బాగున్నాయి ఫ్రెండ్స్ పిల్లలు. ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేళ్ళు. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము, ఏం చెప్తున్నారు ఏమి అని. నా ఏం చెప్తున్నారు నా జత? జత ఏం చెప్తున్నారు?
18 6 చెప్తాను నేను.
18. జత 18 చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉంటాయినా టోటల్? 30 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
16, 15.
16 నుండి 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా, thank you నా. ఫ్రెండ్స్, ఈ వారం పొట్టేళ్ళ కన్నా మేక పోతులే భారీగా వచ్చినాయని చెప్పొచ్చు. రెండు పిల్లలు చాలా భారీగా ఉన్నాయి ఇక్కడ. ఏం చెప్తున్నారు నా జత?
జత 15,000 చెప్తాను నేను.
జత 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇక్కడ. ఎన్ని ఉన్నాయినా టోటల్? టోటల్ 10 ఉన్నాయండి ఫ్రెండ్స్. బాగున్నాయి చూడండి.
పిల్లలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. అటువైపు కూడా ఒక కట్ట ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తున్నారు ఏమి అని. చూడండి. నా మీవేనా? ఏం చెప్తున్నారు నా జత?
13.5.
జత 13.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి బాగున్నాయి. ఎన్ని ఉన్నాయినా టోటల్? ఎన్ని ఉంటాయి
32 ఉన్నాయి.
టోటల్? 32 జీవాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కట్టలో. పర్వాలేదు, బాగున్నాయి ఫ్రెండ్స్ క్వాలిటీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు ఉన్నాయి. పిల్లల ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తున్నారు అని. నా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు నా జత?
12,000.
జత 12,000. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి?
ఇయ్యా 5-6 నెలలు ఉంటాయి.
5-6 నెలల పిల్లలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
10 ఉన్నాయి.
10 పిల్లలు. అన్నీ నాటినే కదా ఇవి?
అన్నీ నాటి.
అన్నీ నాటి పిల్లలే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తున్నారు ఏమి అని. నా మీవేనా? ఏం చెప్తున్నారు నా జత?
జత 11.5.
జత 11.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
12 ఉన్నాయి.
19? ఎన్ని ఉన్నాయి?
12 ఉన్నాయన్నా.
12. టోటల్ 12 పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా భారీగా ఉన్నాయి పిల్లలు అయితే. ఈ వారం చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. మీవేనా? ఏం చెప్తున్నారు నా జత?
13,000 చెప్తున్నాను.
జత 13,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇవి ఎన్ని ఉన్నాయన్నా టోటల్? 18 పిల్లలునా?
టోటల్ 18 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమొక 5-6 నెలల పిల్లలు ఉన్నాయన్నా?
అయ్యా,
ఇంకా 9 నెలల పిల్లలా? 9 నెలల పిల్లలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 5 పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తున్నారు ఏమని. నా ఏం చెప్తున్నారు నా జత? జత ఏం చెప్తున్నారు? 24,000. జత 24,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఎన్ని కేజీలు రావచ్చు? 16 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పెద్దప్ప దగ్గర ఒక 2 పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తాడు పెద్దప్ప? ఏం చెప్తాంటారు? జత 20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా పొట్టేళ్ళు అయితే భారీగా వచ్చినాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తాండారు ఏం కథ అని. ఏం చెప్తాడప్ప? రెండు పిల్లలు రెండు ఏం చెప్తాండారు?
10,000 చెప్పినానా?
10,000. రెండు పిల్లలు 10,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. రెండేనా? ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చా?
ఎంత? 4 నెలలు పిల్లలనా?
4 నెలల పిల్లలు. 4 నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. కూడా పిల్లలు ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము, ఏం చెప్తున్నారు ఏం కథ అని. అన్న మీవేనా? ఏం చెప్తున్నారు పెద్దప్ప జత?
15.5.
15.5. 15.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
10
10. టోటల్ 10 ఉన్నాయంట ఫ్రెండ్స్.
రావచ్చు, 10-15 కేజీలు.
10 నుండి 15 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్క పొటేలు భారీగా ఉంది ఇక్కడ, కొమ్ములు తిరిగిండే పొటేలు. అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు అని. నా ఏం చెప్తున్నారు నా?
18,000 చెప్పాను సార్.
18,000? 18,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉంది. కొమ్ములకే ఇచ్చేయాలి డబ్బులు అట్లున్నాయి చూడండి. కొమ్ములు చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎన్ని కేజీలు రాసిన ఒక్కొక్కటి? ఇదే
లాస్ట్ 20, 22.
20 నుండి 22 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేలు అయితే భారీగా ఉంది. సో ఫ్రెండ్స్, ఒక్కటి ఇక్కడ పొటేలు ఉంది, భారీగా ఉంది. 16,000 అంటే ఫ్రెండ్స్ చాలా భారీగా ఉంది.